మాట్లాడుతున్నాడు. దాని చివరిలో ఒక మాట నేను చెప్తాను. అయితే పిల్లల విషయానికి వస్తున్నాను. బైబిల్లో 40 రోజుల విశిష్టత చాలా ప్రాముఖ్యమైనది. 40 రోజుల ఉపవాస ప్రార్థనలు, 40 రోజులు ఉపవాసం ఉండటం చాలా సందర్భాల్లో చాలా వాక్యాధారాలతో కూడిన, సాక్ష్యాధారాలతో కూడిన సందర్భాలు ఉన్నాయి. వాటిని రెండు మాటలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. అందరూ తల ఎత్తి నా వైపు చూస్తే నేను చెబుదాం అనుకుంటున్నాను. అందరూ తలకాయ వంచుకొని మీ అంతలో మీరు చదువుకుంటుంటే నేను గోడలకు చెప్పాను, ఫ్యాన్కి చెప్పాను, మీరు చెప్పండి. స్తోత్రం చెల్లించిన హల్లెలూయా. నేను అంటాను కదా, మీరు నాకంటే తెలివి కలిగిన వాళ్ళు, నేను కాదంటలా. మీరు ఇంకా నాకంటే తెలివి కలిగిన వాళ్ళు, నాకంటే ఆత్మపూర్ణులే కాదంటలా. కాసేపు ఇటువైపు మీ దృష్టి పెడితే రెండు మాటలు మీతో చెప్తాను నేను. మీరంతే మీది మీరే చదువుకుంటున్నారు అనుకోండి, మీది మీరే చదువుకున్నాను, నాది నేను చెప్పుకున్నాను అనుకోండి, అది చెప్పేవాళ్ళకు చెప్పబుద్ధి కాదు, వినేవాళ్ళకు ఆశీర్వాదకరం మారదు. మనము ఎక్కడికి వెళ్ళినా, ప్రార్థనకి వెళ్ళినా ఒక ప్రార్థన చేయాలి మనం. ప్రభువా, నీకు మహిమకరంగాను మాకు ఆశీర్వాదకరంగాను దీన్ని జరిగించండి. ఈ మాట మనం లేకుండా ప్రార్థన చేసాం అనుకోండి, అది మనకు ఆశీర్వాదకరంగా మారదు, దేవునికి కూడా మహిమ రాదు. అది గుర్తుపెట్టుకోండి. నా వైపు చూస్తూ మీరు చక్కగా వాక్యం వింటే మీకు రెండు మాటల్లో నేను ముగిస్తాను, లేకపోతే 5 నిమిషాల్లో ముగిస్తాను నేను. ఓకేనా? వింటారా అందరూ? పైకి రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టండి. నేను అంటాను కదా, ప్రైజ్ the lord, హల్లెలూయా. రెండు చేతులు ఎత్తి చెప్పండి హల్లెలూయా. రైట్. బైబిల్లో ఉపవాసాలు ఇప్పుడు దైవజనులు చెప్పారు, వ్యక్తిగత ఉపవాసాలని, సంఘ ఉపవాసాలని, దేశం కొరకు ఉపవాసాలని, ఇట్లా చాలా రకాల ఉపవాసాలు ఉన్నాయి. రకాలు కాదంటలేదు, కానీ రోజుల్లో కూడా ఉన్నాయి. 3 రోజులు ఉపవాసం పాటించిన వాళ్ళు ఉన్నారు, 7 రోజులు ఉపవాసం పాటించిన వాళ్ళు ఉన్నారు, 21 రోజులు, 40 రోజులు. కానీ 40 రోజులు ఉపవాస ప్రార్థనకి చాలా ప్రాధాన్యత ఉన్నది. మొట్టమొదట ఈ 40 రోజుల ఉపవాస ప్రార్థన ప్రారంభించిన ప్రార్థన యోధుడు ఎవరో చెప్పండి ఎవరన్నా? మోషే. అందుకనే టైటిల్ పెట్టారు ఈరోజు. యేసయ్య మోషే. యేసయ్య కంటే మోషే 2 సార్లు, 2 40 ఎంత? 80 రోజులు ఉన్నాడు కదా, 80 రాత్రులు 80 పగళ్ళు. నేను అంటాను కదా, మోషే గారట ఆ 40 రోజులు ఉపవాసం ప్రార్థన చేసింది ఎందుకో తెలుసా? ఎన్ని రోజులు అంటే మీకు చెప్పారు, ఎందుకోసం చెప్పండి? ఎందుకోసం చేశాడు ఆయన ఆ ఉపవాసాన్ని?
ఎస్, కరెక్ట్. ఆజ్ఞలు పొందుకోవటం కోసం, వాక్యం కొరకు ఆయన 40 రోజుల ఉపవాసం ఉన్నాడు. ఇజ్రాయేలు జనాంగం 40 లక్షల జనాంగాన్ని నడిపించడం కొరకు దేవుడు తన వాక్కుని, తన మనస్సుని, తన దృష్టిని, తన యొక్క జ్ఞానాన్ని, తన న్యాయ విధులను, తన ఆజ్ఞలను, తన కట్టడలను, తన శాసనాలను పొందుపరిచి ఆజ్ఞలుగా ఇవ్వటానికి మోషేని పైకి రమ్మంటే వెళ్ళి ఇశ్రాయేలు కొరకు ఆయన 40 రోజులు అన్నం తినటం మర్చిపోయాడంట. ఆయనతో పాటు ఇంకో పరిచారకుడు కూడా ఉన్నాడు. ఆయన పేరు ఏం పేరు? ఆయనతో పాటు ఒక వ్యక్తి ఉన్నాడు, యెహోషువ. ఏం పేరమ్మా? అమ్మగారు చెప్పకూడదు, వాళ్ళు మాట్లాడియాలి. అర్థమైందా? తెలిసిన వాళ్ళు చెప్పకూడదు, తెలియని వాళ్ళు మాట్లాడియాలి. మీరు చెప్పాక ఏమైతుంది తెలుసు? క్లాసులో 10 మంది, ఒక 40 మంది విద్యార్థులు ఉన్నారనుకోండి, వాళ్ళలో ఫస్ట్ బెంచ్లో ఒక ఇద్దరు ముగ్గురు తెలియగలిగిన వాళ్ళు ఉంటారు. ఏది అడిగినా వాడే చెప్తాడు. ఈ నా 39 మందిలో ఎట్లుంటుంది దాని పరిస్థితి? వాడు చెబుతున్నాడు మాకెందుకులే, వాడిని అడగండి సార్ అంటారు వీళ్ళు. వీళ్ళు తెలిసినే చెప్పడం, అంత బతకంగా వెళ్ళిపోతారు ఇక మిగతా 39. రైట్, అర్థం. వీళ్ళు కాసేపు మీరేం చేయాలి? కాసేపు ఓపిక పట్టాలి. మీకు వచ్చింది అనుకోండి ఛాన్స్, అప్పుడు మీరు చెప్పాలి. దేవునికి స్తోత్రం చెల్లించిన అందరూ హల్లెలూయా, హల్లెలూయా. అవును, ఇశ్రాయేలు ప్రజల కొరకు మోషే దేవుని దగ్గర కనిపెట్టి ఆయన పర్వతము హోరేబు పర్వతం, సీనాయి పర్వతం మీద ఆయన ఉండి 40 రోజులు ఆయన ఉపవాసం ఉండి తీసుకొని ఇశ్రాయేలు ప్రజలు నడిపించడం కొరకు ఆజ్ఞలు తీసుకున్న సందర్భంలో 40 రోజులకు అంత ప్రాధాన్యత ఉంది. అర్థమవుతుందని చెప్పే మాట. మొట్టమొదట ఎవరు తీసుకున్నారు? మోషే. చెప్పండి, మోషే. 34వ అధ్యాయం చూడండి, నిర్గమకాండం 34వ అధ్యాయము 28వ వచనం. 34వ అధ్యాయం 28వ వచనం.
అతడు 40 రేయింబగళ్ళు
అతడు 40 రేయింబగళ్ళు
యెహోవాతో కూడా అక్కడ ఉండెను.
అక్కడ ఉండెను, అక్కడ భోజనము చేయలేదు.
అతడు భోజనము చేయలేదు. అతడు భోజనము చేయలేదు,
అతడు భోజనము
నీళ్లు త్రాగలేదు.
నీళ్లు త్రాగలేదు.
అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములను అనగా 10 ఆజ్ఞలను ఆ పలక మీద రాసెను.
అంతలో అనగా 10 ఆజ్ఞలను ఆ పలక మీద పలకల మీద రాసాను. స్తోత్రం చెల్లించిన హల్లెలూయా. అలాగే మనం కూడా ఆయన మందిరంలో కనిపెడితే మన హృదయం అనే పలక మీద ఆయన మాటలు రాస్తాడు, మనతో మాట్లాడతాడు ఆయన. నమ్ముతున్నారా ఇది? నీకు సమస్య వచ్చినప్పుడు, నీకు కష్టం వచ్చినప్పుడు, నీకు ఆపద వచ్చినప్పుడు నువ్వు ఉపవాసం ఉండటం చేతకాకపోతే, నువ్వు ఉపవాసం ఉండి ఆయన సన్నిధిలో ప్రార్థన చేయటం చేతకాకపోతే నిన్ను సరి చేయటం కానీ, నువ్వు బాగుపడటం కానీ, నువ్వు పాపం నుంచి విడుదల పొందటం కానీ జరగని పని అది. ఉపవాసం అనేది విశ్వాసికి కావలసిన శ్రేష్టమైన లక్షణం అది.
ఏ పని లేక కాదు కదా, 40 రోజులు పెట్టండి మాటలు కాదు కదా. ఇప్పుడు ఈ నెల అంటే మామూలుగా ఉండదు, వచ్చే నెల నుంచి చలి మొదలైంది, మధ్య మధ్యలో వర్షాలు పలకరిస్తుంటాయి కదా. అసలు ఇప్పుడు మళ్ళీ రోడ్డు చక్కగా కొట్టకపోయింది అసలు నేను వచ్చేటప్పుడు చూసిన సగానికి పైగా పోయింది కదా రోడ్డు. ఇన్ని కష్టాలైనా ఇన్ని ఇబ్బందులైనా మరి మళ్ళీ మనం ప్రతిష్ఠించుకుని 40 రోజులు ఎందుకుంటున్నాం చెప్పండి? దేవుని మందిరంలో కనిపెడితే నీ అవసరత ఏంటో, నీ అక్కరేంటో, నీకు కావాల్సింది ఏంటో ప్రభువుకు తెలుసు. కానీ నువ్వేం చేయాలి తెలుసా? ఆయన మందిరంలో పడి ఏడవాలి. అందుకనే మొట్టమొదటి ఆ మాట చదివించింది, నేను ఉపవాసం ఉండి కన్నీరు విడువగా, కన్నీరు విడువగా అంటున్నాను. కన్నీటి ప్రార్థన దేవుడు మర్చిపోడు. ఒక పాటలో ఉంటుంది కదా, అన్నపానములు మరచి నీతో గడుపుట పరలోక అనుభవమే నాకది ఉన్నత భాగ్యమే. అన్నపానములు మరచి నీతో గడుపుట పరలోక అనుభవమే నాకది ఉన్నత భాగ్యమే. యేసయ్యా, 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 ముఖ దర్శనం చాలయ్యా నాకు నీ ముఖ దర్శనం చాలయ్యా, ముఖ దర్శనం నాకు నీ చాలయ్యా. సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, నాకి ముఖ దర్శనం చాలయ్యా, నీ ముఖ దర్శనం చాలయ్యా యేసయ్యా. యేసయ్యా, యేసయ్యా, ముఖ దర్శనం చాలయ్యా నాకు నీ ముఖ దర్శనం చాలయ్యా, Praise the lord, hallelujah. మోషే ఆజ్ఞల కొరకు ఇశ్రాయేలు ప్రజలను నడిపించుట కొరకై 40 రోజులు 2 సార్లు చేశాడు. ఇంకా చూస్తే పిల్లరా, బైబిల్లో ఈ 40 రోజుల ఉపవాస ప్రార్థన ప్రాధాన్యత చాలా ఉంది. ఎందుకు 40 రోజులు, లేక ఎందుకు 3 రోజులు, లేక ఎందుకు 7 రోజులు, లేక ఎందుకు 21 రోజులు మనం ఉపవాస ప్రార్థన చేయాలి? ఉపవాసం చేయటం వల్ల ఉపయోగం ఏంటి? ఉపవాసం అంటే అర్థం ఏంటి చెప్పండి ముందు. ఉప అంటే సమీపంగా, ఆవాసం అంటే నివసించుట. దేవునికి దగ్గరగా నివసించుటకు గొప్ప అవకాశం. నీలో మార్పు రావట్లేదు అనుకో, నీ హృదయంలో పశ్చాత్తాపం రావట్లేదు అనుకో, నీ కుటుంబం ఏది చేసినా ఎక్కి రావట్లేదు, ఆశీర్వదించబడట్లేదు, నీ పిల్లలకి జ్ఞానం రావట్లే. నువ్వేం చేయాలి తెలుసా? ఉపవాసం ఉండి దేవుని దగ్గర అడగాలి. దేవుని దగ్గర ఉపవాసం ఉండి కన్నీరు కార్చిన సందర్భం ఒక్కటి కూడా వ్యర్థం కాల బైబిల్లో. హన్నా దేవుని మందిరంలోకి వచ్చి ఉపవాసం ఉండి ప్రార్థన చేసి, ఎంత పరవశంలో ఉండి ప్రార్థన చేస్తుంది, ఒక మత్తురాలు ఎలాగైతే తూలి పడిపోతుందో అలాగ ప్రార్థన చేసింది. ఏలీ చూసి నువ్వు మత్తురాలుగా ఉన్నావా అని గద్దించాడు. అన్నా అన్నదంట, అయ్యా నా ఏలినవాడా అలాగ అనవద్దు, నాకు ఈ అవస్థ అంతా ఉన్నది, నేను మనోదుఖం గలదాన్ని, ఈ విధంగా పశ్చాత్తాపడుతున్నా, ఇలా కన్నీరు గారుస్తున్నాను, ఇలాగ ఉపవాసం ఉంటున్నా అని చెప్పినప్పుడు ఆయన అన్నాడు కదా, దైవజనుల నోట నుండి ఏదైతే వస్తుందో, దైవజనుల నోట నుండి ఏదైతే ప్రభు పలికిస్తాడో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. వచ్చే సంవత్సరం కల్లా నీకు ఒక బాబు ఉంటాడమ్మని ఏలీ చెప్పిన వెంటనే ఒక బాబుని ప్రభు అనుగ్రహించాడు. హన్నాని ప్రభు దర్శించాడు. వెంటనే ఆమె గర్భం దాల్చి సమూయేలు ప్రవక్త, గొప్ప ప్రవక్త, మామూలు వ్యక్తి కాదు, అతనిని దేవునికి ప్రతిష్ఠించిన వెంటనే ఆమెకి ఇంకా పిల్లలు పుట్టారు. వింటారా? మొట్టమొదట ఎవరు అసలు ఆమె? ఒక గొడ్రాలు, పిల్లలు లేనామె కదా. దేవుడు ఆమెను దర్శించాడా లేదా? అవునా కదా? అవును. అందుకనే మనం ఉపవాస ప్రార్థనని నిర్లక్ష్యం చేయకూడదు. ఉపవాస దినాలు ప్రతిష్ఠించినప్పుడు మనం శ్రద్ధాభక్తులతో, దేవుని యందు భయభక్తులతో మనం ఉండే విషయంలో ఎలాగ నువ్వు తీర్మానం తీసుకున్నావో, ఎన్ని గంటలు తీసుకున్నావో, నువ్వు ఎలా ఉండగలుగుతున్నావో ఆ తీర్మానానికి కట్టుబడిన మనం ఉపవాసం ఉండటం నేర్చుకోవాలి. ఇంకొక రెండు మాటలు చెప్తాను. చూడండి ఒకసారి న్యాయాధిపతుల గ్రంథం తీయండి, 20వ అధ్యాయము 26వ వచనం. న్యాయాధిపతులు 20:26 వచనం.
వీరందరూ కత్తి దూయువారు.
వీరందరూ కత్తి దూయువారు.
అప్పుడు ఇశ్రాయేలీయులందరూ జనులందరూ పోయి బేతేలును ప్రవేశించి ఏడ్చుచు
జనులందరూ పోయి బేతేలును ప్రవేశించి ఏడ్చుచు సాయంకాలం వరకు అక్కడ యెహోవా సన్నిధిని కూర్చుండుచు ఉపవాసం ఉండి దహన బలులను సమాధాన బలులను యెహోవా సన్నిధిని అర్పించిరి.
సాయంకాలం వరకు అక్కడ యెహోవా సన్నిధిని కూర్చుండుచు ఉపవాసముండి దహన బలులను సమాధాన బలులను యెహోవా సన్నిధిని అర్పించిరి.
స్తోత్రం, హల్లెలూయా. ఈ సందర్భం నేను ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, ఇశ్రాయేలు ప్రజలు ఎన్ని గోత్రాలు? 12 గోత్రాలు కదా. ఆ 12 గోత్రాల చివరి గోత్రం పేరు తెలుసా ఎవరికైనా? చివరి గోత్రం పేరు తెలుసా? 11వ గోత్రం పేరు, చివరి గోత్రం పేరు బెన్యామీను గోత్రం. బెన్యామీను గోత్రం. మొదటి గోత్రం పేరు చెప్పండి సార్ ఎవరన్నా? రూబేను గోత్రం. దేవుడు ఏ గోత్రం నుంచి వచ్చాడు? యేసయ్యా యూదా గోత్రం నుంచి వచ్చాడు. బైబిల్ నాలెడ్జి కాస్త మనం తెలుసుకోవాలి. ఈ బెన్యామీను గోత్రం మీద ఈ 11 గోత్రాల వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే దగ్గర దగ్గర 4 లక్షల మంది ఉన్నారంట. ఈ బెన్యామీనులు ఎంతమంది ఉన్నారంటే 26,000 మంది ఉన్నారు అంతే. ఈ 26,000 మందిలో ఒకసారి ఈ 26,000 మంది చేతిలో 2 సార్లు చిత్తు చిత్తు కొడిపోయారంట ఈ 4 లక్షల మంది. అప్పుడు వీళ్ళు సాయంకాలం వరకట ఏం చేశారంటే బేతేలులో ప్రవేశించి ఏడ్చుతూ సాయంకాలం వరకు అక్కడ యెహోవా సన్నిధిని కూర్చుండి ఉపవాసం ఉండి దహన బలుల సమాధాన బలు అర్పించి దేవుని సన్నిధిలో ఏడుస్తా ప్రార్థన చేస్తా ఉన్నారంట.
దహన బలులను
ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందంటే ఒక చిన్న కథ చెప్పాను మీకు, అప్పుడు అర్థమైంది. ఏంటంటే లేవీయుడు ఒకడు, లేవీయుడు ఆ రోజుల్లో లేవీయులకైనా రాజులకైనా ఎవరికైనా ఒక భార్యతో పాటు ఇద్దరు ముగ్గురు భార్యలు ఉండేవారు. ఈ లేవీయుడికి ఒక ఉపపత్ని, ఒక భార్య ఉన్నది. ఆమె చేసుకుని ఇతనితో కొంతకాలం సంసారం చేసి ఆమె కాస్త దారి తప్పి పుట్టింటికి వెళ్ళిపోయింది. ఈ లేవీయుడు అంటే ప్రార్థన చేసేవాడు కదా, ఉండలేక వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మరలా వాడు ఈ లేవీయుడు క్షమించి నా భార్యను మళ్ళీ తెచ్చుకుందామని వెళ్ళాడు. ఎక్కడికి? అత్తగారింటికి. అల్లుడు వెళ్ళిండు అనమాట. వెళితే అక్కడ వాళ్ళ మామ చేర్చుకుని, నా అల్లుడు క్షమించి నా కూతుర్ని తీసుకుని వెళ్ళటానికి వచ్చాడు అనుకున్నాడు. అయ్యా ఎండను పడి వచ్చావు కదా, ఈ రోజు ఉండి కాస్త అలసట తీసుకుని రేపు పొద్దున వెళ్దురు కానీ అన్నాడు. సరే, ఆ రోజు భోజనం చేసి చక్కగా సంతృప్తిగా ఉన్నాడు. రెండో రోజు కూడా అదే మాట వాళ్ళ మామ, అయ్యా మరి ఎందుకంటే ఈరోజు కూడా కాస్త ఉండని. 3 రోజులు అదే మాట. నాలుగో రోజు ఈయనకి ఇసుకొచ్చి రాత్రిపూట తన భార్య ఉపపత్ని తన భార్యను తీసుకొని తన దాసులు ఆ గాడిదలు అవి తీసుకొని బయలుదేరి వచ్చాడు. వస్తా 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 ఉంటే ఈ యెరూషలేము ప్రాంతం దగ్గరకు వచ్చాడు. దీన్ని పూర్వం యెబూసు అని పిలిచేవాడు. యెరూషలేము ప్రాంతానికి వచ్చిన తర్వాత ఎవ్వరు ఒక్క ఇంట్లో కూడా చీకటి పడింది కదా, మధ్యరాత్రి ఎవరు చేర్చుకుంటారు? 11, 12, 10, 11 అయింది. ఎవరు చేర్చుకుంటారు? ఎవరు చేర్చుకోవట్లేదు. మరి భార్య ఉంది, పనివాడు ఉన్నాడు, గాడిదలు ఉన్నాయి, కాస్త కోస్త డబ్బులు కూడా ఉంటాయి కదా. మరి ఏం చేయాలి? ఏం చేయాలో తెలియక సంత వీధిలో అక్కడ బజార్లో కూర్చొని ఉన్నాడు పాపం. ఈ లోపల ఒక పెద్ద మనిషి చూసిండు. ఒక మనిషి చూసి వచ్చి ఒక ముసలాయన చూసి, ఒక ముసలి వ్యక్తిని చూసి, అయ్యా మీరు ఎవరంటే, అయ్యా నేను లేవీయుడిని అయ్యా, ఇది జరిగింది, రాత్రి పూట అయిందంటే మా ఇంట్లో ఉంటారా అన్నాడు. మరి మీ చాలికి స్థలం ఉందా, మేము కూడా వస్తే అంటే ఉందయ్యా అన్నాడు. సరేనే ఆ గాడిదలు తీసుకుని ఆ పనివాడిని తీసుకుని ఆ ఉపపత్ని తీసుకొని ఆ ఇంట్లో ప్రవేశించాడు. ఇప్పుడు నేను చెప్పే ఈ స్టోరీ ఏంటంటే, దేవుని భయం తప్పిపోయి ఇశ్రాయేలు ప్రజలు జీవిస్తున్న రోజుల్లో జరిగిన సంఘటన అన్నమాట. ఇశ్రాయేలుకి రాజు లేడు, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు జీవిస్తున్నారు. వింటున్నారా? రాజు వచ్చింది ఎప్పుడు ఇశ్రాయేలుకి? ఇశ్రాయేలు మొట్టమొదటి రాజు ఎవరో చెప్పండి? సౌలు కదా. అంతకుముందు జరిగిందనమాట ఇది. అప్పుడు ఈ లేవీయుడిని చేర్చుకున్న మనిషి ఇంట్లో ఉన్నారు. ఆ రాత్రి ఉన్న తర్వాత ఆ రోజుల్లో ఆ ప్రాంతం ఎంత చెడిపోయిందంటే, ఈ రోజుల్లో కూడా అంతే ఉంది, కాదంటలేదు. ఆ రోజుల్లో కొంతమంది పోకిరి గాళ్ళంట యవనస్తులు ఏం చేశారు, ఈ ముసలి వ్యక్తి ఇంటికి వచ్చారంట. ఈ ముసలి వ్యక్తి ఇంటికి వచ్చి పటపట తలుపులు కొడుతున్నారంట. ఎలా లోతు ఇంటికి వచ్చి ఎలా తలుపులు కొడుతున్నారు అట్ట కొడుతున్నారంట. కొడుతుంటే ఈ ముసలి వ్యక్తి బయట తీసిండంట. తలుపు తీసాక ఎవరయ్యా మీరంటే, ఏ మీ ఇంటికి ఒక మనిషి వచ్చిందిగా, వాడిని పంపించు, మా ఇష్టం వచ్చినట్టు చేస్తాం వాడిని అంటున్నారంట. అయ్యా అతను లేవీయుడయ్యా, నేను అతనికి ఆతిథ్యం ఇస్తున్నాను అయ్యా, దయచేసి వెళ్ళండి అయ్యా అని బతిములాడాడు. ఎవరు? ఈ ముసలి వ్యక్తి. బతిములాడిన వాళ్ళు వినిపించుకొని మర్యాద పంపిస్తావా లేదా అన్నారంట. అయ్యా పురుషుని ఎరగని ఒక కన్య నాకున్నది, నా కూతురున్నది, అలాగే ఆయన ఉపపత్ని కూడా ఉన్నది, కావాలంటే వాళ్ళిద్దరిని పంపిస్తా, దయచేసి ఆ మనిషిని ఏం చేయొద్దు మీరు అని బ్రతిమిలాడితే చివరికి ఆయన ఏం చేసిండంటే ఆ ఉపపత్ని ఉందిగా ఆమెను పంపించాడు. పంపిస్తూ వాళ్ళు ఏం చేశారు, ఆమెను తీసుకుపోయి రాత్రి అంతా ఆమెని చెరిపి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించారు. తెల్లారేక ఆమెను అక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోయారు. చూడండి ఎంత భయంకరంగా ఉందో. దేవుని యందు భయము భక్తి లేకుండా, ఇశ్రాయేలుకు రాజు లేకుండా ఇష్టం వచ్చినట్టు. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి 430 సంవత్సరాలు బానిసత్వం చేసి వీరు మోషే నాయకత్వం నడిపించిన వ్యక్తులు వీళ్ళు, మామూలు వ్యక్తులు కాదు వీళ్ళు. వింటున్నారా? వీళ్ళకి దైవ భయం ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించిన కారణం ఏంటంటే దేవుణ్ణి మర్చిపోయారు, విగ్రహారాధన వైపు మనసు పెట్టారు, వాళ్ళు పాపానికి చోటు ఇచ్చారు, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. యెరూషలేము ప్రాంతంలోనే ఎలా ఉందంటే మరి మిగతా ప్రాంతాలు ఎలా ఉందో ఇశ్రాయేలు దేశంలో కదా. అలాంటి పరిస్థితుల్లో ఏమని ఇష్టం వచ్చినట్లు చేసేసి రాత్రంతా పాడు చేసి ఒక చోట వదిలిపెట్టేసి వెళ్ళిపోయారంట. ఆమె అలాగే ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ స్పృహ తప్పి పడిపోయి ఈ ముసలి వ్యక్తి ఇంటి దగ్గరకు వచ్చింది. ఎక్కడ తన భర్త లేవీడు ఉన్న ఇంటి దగ్గరకు వచ్చి ఆ గడప మీద పడుకుంది. తెల్లవారి ఆ లేవీడు లేచి చూస్తే ప్రాణం పోయే కనుఊపిరితో ఆ గడప మీద ఉంది. ఇంకా అతను పిలిస్తే పలకట్లేదు. ఆమెను తీసుకొని గాడి మీద వేసుకొని ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి ఏం చేశాడంటే 12 ముక్కలుగా కీళ్ళు కీళ్ళుగా ఆమెను ఏం చేసి నరికిండు. నరికి ఇశ్రాయేలు ప్రజలు ఎన్ని గోత్రాలు? 12 గోత్రాలు. ఈ 12 గోత్రాలు 12 ముక్కలు పంపించిండు. పంపించి ఏమన్నాడంటే, ఇదిగో ఇది జరిగింది, ఇశ్రాయేలు దేశంలో ఇంత దుష్కామ కార్యము నేను చూడలేదు, ఇప్పుడు ఇది జరిగింది, మీరు ఏం చేస్తారు న్యాయం చేయండి అని ఈ 12 ముక్కలు పంపిస్తే ఇక ఆ పరిస్థితిని చూసి ఇశ్రాయేలు ప్రజలందరట దేవుని మందిరం దానికి వచ్చి కూడుకున్నారు. అన్ని గోత్రాలు వచ్చారు. ఈ బెన్యామీను గోత్రం రాలేదు. ఈ తప్పు చేసిన వాళ్ళు ఎవరంటే ఈ బెన్యామీను గోత్రం వాళ్ళు అనమాట. ఆ పాడు చేసిన యువకులు ఎవరు? ఆ పోకిరిగాళ్ళు ఎవరు? ఈ బెన్యామీను గోత్రం వాళ్ళు. అప్పుడట ఇశ్రాయేలు ప్రజలందరూ అనుకొని 11 మంది దేవుని దగ్గర ప్రార్థన చేశారట, అయ్యా మేము బెన్యామీను గోత్రం మీదకే యుద్ధానికి వెళుతున్నామంటే వెళ్ళమన్నాడట. వీళ్ళు మామూలు వాళ్ళు కాదు, బెన్యామీను గోత్రికులు, చాలా తెలివి కలిగిన వాళ్ళు. వీళ్ళు యుద్ధానికి సిద్ధపడి పంక్తులు తీరే లోపలనే వీళ్ళు మాటుగండ్రు పెట్టి వీళ్ళ మీద పడి దాదాపు మొదటి సమయము 22,000 మందిని చంపేశారంట. ఎక్కడుందంటే అది 20 వచ్చి 21 వచనంలో 22,000 మందిని చంపారంట. ఇశ్రాయేలు ప్రజలు 4 లక్షల మంది సైన్యం వాళ్ళు. ఈ 4 లక్షల మంది సైన్యంలో 22,000 మంది చంపారంట. ఇశ్రాయేలు ప్రజలందరూ ప్రభువుకు మొరపెడతా ఉన్నారంట. సరే అయ్యా, మేము మిమ్మల్ని సరిగా అడగలేదు, ఏ గోత్రాన్ని పొమ్మంటావు యుద్ధానికంటే యూదా గోత్రాన్ని పొమ్మనయ్యా అన్నారంట. సరే యూదా గోత్రాన్ని పొమ్మని దేవుడు చెప్పాడని వాళ్ళు యూదా గోత్రం ముందు పెట్టి పెడితే ఈసారి 14 ఎంతమంది అంట 18,000 మంది చనిపోయారు. ఈ 18,000 22,000 ఎంతమంది? 40,000 మంది చనిపోయారు. అప్పుడు ఇలా బుద్ధి వచ్చింది. అప్పుడు దేవుని సన్నిధికి వచ్చి మందిరానికి వచ్చి అప్పుడు ఉపవాసం ఉన్నారు.
అప్పుడు ఉపవాసం ఉండి, ఇగో మన హృదయాల్లో కూడా దుర్మార్గత, చెడుతనం, అసహ్యమైన కార్యాలు, వ్యభిచారం, దొంగతనం, తిరుగుబోతనం, త్రాగుబోతనం ఏదున్నా కానీ ఇటువంటి ఉపవాసం ఉంటేనే వాటి మీద జయం వస్తుంది. ప్రభు అంటాడు, నేను లోకమును జయించి ఉన్నాను. లోకమును జయించినది మన విశ్వాసమే. మన విశ్వాసమే మనకి జయాన్ని కలుగు చేస్తుంది. అప్పుడు వీళ్ళట మొర పెడుతున్నాడు ఏమని? అప్పుడు ఇశ్రాయేలు అందరూ జనులందరూ పోయి బేతేలును ఏడ్చుచు ఏడుస్తున్నారంట. ఈ 4 లక్షల మంది కాలుబలం సైన్యం ఏడుస్తా ఉన్నారంట. అయ్యా 25,000 మంది సైన్యాన్ని మేము ఓడించలేకపోయామే ప్రభువా అని మొర్ర పెడతా ఉంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు అప్పుడు ప్రభు వాళ్ళకి జయాన్ని ఇచ్చిందంట. ఈ బెన్యామీను గోత్రాన్ని ప్రభు అప్పుడు అప్పగించిందంట. వీళ్ళు ఎలాగైతే మాటుగాండ్రను పెట్టి పొగలేసేటట్టు చేసి వెనక పొగలేస్తుంటే వెనక వెళ్ళిపోతారు కదా, హాయి పట్టణం మీద ఎలాగూ జయం వస్తుందో అలాగూ వీళ్ళు కూడా మాటుగాండ్రను పెట్టి ఏం చేశారో తెలుసా? బెన్యామీను ఓడించారు. అర్థమైందా నేను చెప్పే మాట? ఉపవాసం వల్ల ఏ విషయం మీదైనా ఏమొచ్చింది? జయం వచ్చింది. అది మనం నేర్చుకోవాల్సింది. నీ కుటుంబంలో ఏ సమస్యలు కావచ్చు, నీకు ఆశీర్వాదం లేకపోవచ్చు, నీ అంతరంగంలో ఉన్న చెడుతనం నువ్వు దాన్ని విసర్జించలేకపోవటం, ఏ పాపమైనా కానీ ఉపవాసం ద్వారా వాటిని మనం శుద్ధి చేసుకోవచ్చు, మనల్ని మనం సరి చేసుకోవచ్చు. దేవుడే మన అంతరంగాలను సరిచేసే దేవుడు. ఇంకొక మాట చూపిస్తా చూడండి. సమూయేలు మొదటి గ్రంథం 7వ అధ్యాయం 6వ వచనం. సమూయేలు మొదటి గ్రంథము తీయండి అందరూ, 7వ అధ్యాయం 6వ వచనం.
వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినము ఉపవాసముండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి.
ఆ దినము ఉపవాసం ఉండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి.
మిస్పాలో సమూయేలు ఇశ్రాయేలీయులకు న్యాయము తీర్చవచ్చెను.
మిస్పాలో సమూయేలు
ఇశ్రాయేలీయులు
చాలు చాలు ఒక నిమిషం. 6వ వచనంలో అంటాడు కదా, వారు మిస్పాలోనట కూడుకొని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినము ఉపవాసం ఉండి ప్రభు దగ్గర వాళ్ళు అంటున్నారు కదా, మేము పాపాత్ములమయ్యా అని ఒప్పుకున్నారు.
కూడుకొని
వాళ్ళు చేసిన పాపాలు ఒప్పుకున్నారు ఉపవాసం ఉండి. ఉపవాసం ఉండి ఒప్పుకొని అప్పుడు సమూయేలు ప్రవక్త దగ్గరకు వచ్చాయా, మా దేశము ఫిలిష్తీయుల దాడిలో ఫిలిష్తీయుల చేతిలో ఓడిపోతా ఉంది, మేము ఎన్నాళ్ళు యుద్ధం చేసినా గెలవట్లేదు, మా దేశం పక్షాన నువ్వు ప్రార్థన చేయ్యా, నువ్వు ప్రార్థన చేయటం మానవద్దయ్యా అని చెప్పిండు. ఆ మాట కింద ఉన్న చూడండి అక్కడ.
మన దేవుడైన యెహోవా ఫిలిష్తీయుల చేతిలో మనలను రక్షించునట్లుగా మా కొరకు ఆయనను ప్రార్థన చేయుటకు మానవద్దని సమూయేలునొద్ద మనవి చేసి.
నా కొరకు మానవద్దని సమూయేలు వద్ద మనవి చేసిరి. అయ్యా, మా నిమిత్తం నువ్వు ప్రార్థన చేయటం మానవద్దు. ఇక్కడ ప్రార్థన చేసేది ఎవరు? సో ఒక్కడేగా ప్రార్థన చేసేది. దేనికోసం? దేశం కోసం. దేశం ప్రజలందరి కొరకు ప్రార్థన చేసేది ఎవరు? సో ఒక్కడే చేస్తాం ప్రార్థన. మరి నువ్వు కూడా నీ కుటుంబంలో 10 మంది ఉంటారు, లేకపోతే మన గ్రామంలో ఒక 100 200 మంది ఉంటారు, లేకపోతే 500 మంది ఉంటారు. నువ్వు నీ ఒక్కడి ప్రార్థన ప్రభు వింటాడా వినడా? ఇప్పుడు చెప్పండి, వింటాడా వినడా? దేవుని దృష్టిలో అందరం సమాన. సమూయేలు గొప్ప, మనమేం తక్కువ కాదుగా చెప్పండి. ఆయన యందు భయభక్తులు కలిగిన వారికి ఆయన దృష్టి అంట సమానంగా ఉంటుంది. ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో ఆయన అందరూ సమానంగా చూస్తారు. యెహోవా అందరికి ఉపకారి కదా. అయితే ఇక్కడ సమూయేలు ప్రార్థన చేస్తే అక్కడ 9వ వచనం చూడండి ఒకసారి. ఇశ్రాయేలు పక్షమున యెహోవాకు ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను. సమూయేలు దహనబలి అర్పించుచుండగా ఫిలిష్తీయులు యుద్ధము చేయుటకై ఇశ్రాయేలు మీదకి వచ్చిరి. అయితే యెహోవా ఆ దినమున ఫిలిష్తీయుల మీద మెండుగా ఉరుములు ఉరిమించి వారిని తారుమారు చేయగా వారు ఇశ్రాయేలు చేతిలో ఓడిపోయిరి. జయం వచ్చిందా లేదా? ఇశ్రాయేలు ప్రజలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి సమూయేలు ప్రవక్త యొద్దకు వచ్చి, అయ్యా మా పక్షాన్ని ప్రార్థన చేయి అన్నప్పుడు ఆయన దహన బలులు అర్పించి ఆయన ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆయన మనవిని ఏం చేశాడు? అంగీకరించాడా లేదా? జయాన్ని ఇచ్చాడా లేదా? అవును, మనము కూడా మన జీవిత కాలంలో మనం చేసిన తప్పులు, దోషములు, అపరాధములు, పాపములన్నింటినీ ఒప్పుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా జయాన్ని కలుగు చేస్తాడు. సరే, సమయం అయిపోయింది కాబట్టి ఆ మిగిలిన విషయాలు ఈసారి వచ్చినప్పుడు ధ్యానం చేద్దాం. దేవుడు మన వినికిడిలో ఈ మాటలు దీవించునుగాక. ఒకటి, ఆజ్ఞల కొరకు ఉపవాసం ఉన్నారు కదా మోషే గారు. రెండోది, ఆపద వచ్చినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఆ యుద్ధంలో జయం కొరకు ఏం చేశారు? ఉపవాసం ఉన్నారు. మూడవది, పాపాలు ఒప్పుకున్నారు ఇశ్రాయేలు ప్రజలు. ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారి దేశాన్ని శత్రువుల చేతి నుండి రక్షించాడు. కనుక మన ఆధ్యాత్మిక జీవితంలో కూడా మన అవసరతలు తీరనప్పుడు, మనం ఆత్మీయంగా ఎదగకుండా మరుగుజ్జుతనంలో ఉన్నప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఒక్క దినమైన ఉపవాసం ఉంటే నేర్చుకోవాలి. వీళ్ళు 40 రోజులు ఉంటున్నారు, వారానికి ఒక్క రోజున మనం ఉపవాసం ఉంటున్నామా చెప్పండి? 2 రోజులైనా ఉపవాసం ఉంటున్నామా?
ఉపవాసం అంటే ఏమనుకుంటున్నారు? దేవునికి దగ్గరగా జీవించేటప్పుడు నిన్ను నువ్వేం చేయాలి? శుద్ధి చేసుకోవటం. నిన్ను నువ్వేం చేయాలి? ప్రభు సన్నిధిలో తగ్గించుకొని మనకున్నదాన్ని తగ్గింపు. కొంతమంది ఏం చేస్తారు? భోజన విషయంలో ఉపవాసం, కొంతమంది మాంసం విషయాలు, కొంతమంది చాలా విషయాలు, చాలా రకాల ఉపవాసాలు ఉన్నాయి. ఏదైనా కానీ ఒకటి నువ్వు ప్రతిష్ఠించుకొని నువ్వు ఉపవాసం ఉంటే దేవుడు నీకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ఈసారి ఉపవాసం ఉన్నప్పుడు మనం ఎలా ఉండాలి, ఎలా చేయాలి, ఉపవాసం ఉంటే దేవుడు ఎలా మన ప్రార్థనలు ఆలకిస్తాడని ప్రభు చిత్తమైతే ఈసారి ధ్యానం చేద్దాం. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.